హాయ్ హలో నమస్తే మీరు చూస్తున్నది ఆర్సీజీ న్యూస్ నేను మీ వైఎస్ అర్థాంతరంగా ఈ రోజు నిలిపివేయడం జరిగింది వేళ ఈరోజు మెడికల్ కళాశాలలో చదువుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం పనులు స్టార్ట్ చేసి విద్యార్థులకు మెడికల్ కళాశాల విద్యార్థులకు విద్య అందితుందనే ఉద్దేశంతో ఈరోజు వెనకబడినటువంటి ప్రాంతంలోనూ యాదోనే పదోని పట్టణానికి మెడికల్ కళాశాల రావడం జరిగింది మరి రాష్ట్ర మరి ఎన్నో కళా ఎన్నో మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయడం జరిగింది మరి అందులో భాగంగా ఈరోజు పక్క పక్క జిల్లా చూసుకుంటే నందాల జిల్లాలోన మరి రెడీ అవ్వడం జరిగింది ఈరోజు అడ్మిషన్లు కూడా పూర్తి అవ్వడం జరిగింది మరి ఈరోజు నందాల జిల్లాలోనూ అటువంటి అడ్మిషన్లు ఈరోజు ఆదోనీ ప్రాంతంలోన వెనుకబడినటువంటి ప్రాంతంలో ఈరోజు మెడికల్ కళాశాల వచ్చి మరి ఈరోజు అడ్మిషన్ ఎందుకు నిర్వహించడం లేదు మరి ఈరోజు ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది ఎంతో మంది మెడికల్ కళాశాల విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది మరి విద్యార్థులకు ఈరోజు మెడికల్ కళాశాల వచ్చినటువంటి మెడికల్ కళాశాలను అర్థాంతరంగా ఆపేసి ఈరోజు విద్యార్థి జీవితాలతో మారుతున్నటువంటి ఇది రాష్ట్ర ప్రభుత్వం సరైన పద్ధతి కాదు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మెడికల్ కళాశాల గురించి గొంతెత్తి మాట్లాడి ఈరోజు ఎటువంటివైతే మెడికల్ కళాశాల పనులు ఆగినాయో వాటిని తిరిగి ప్రారంభించి విద్యార్థులకు న్యాయం చేసి మెడికల్ కళాశాల విద్యార్థులకు న్యాయం చేయకపోతే మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు సృష్టించేందుకు ముందుంటామని డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా తెలియజేస్తున్నాను నా పేరు ఉదయ్ కుమార్ డిఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్ష